ఎస్, అనుకున్నదే జరిగింది. సూపర్ సిక్స్ లేనట్టేనా? Andhra pradesh లో ఎన్నికలకు ముందు కూటమిగా జతకట్టిన pawankalyan, చంద్రబాబు, బీజేపీకి సర్కార్ ముగ్గురు జతకట్టి చెప్పిన మాటలేంటి? సూపర్ సిక్స్ హామీల ఊసే లేదు. అవును, ఏడు నెలలు గడుస్తుంది కూటమి అధికారంలోకి వచ్చి. ఇప్పటిదాకా గతంలో jagan ఇచ్చిన పథకాలు దేవుడెరుగు. కనీసం సూపర్ సిక్స్లో వీళ్ళు చెప్పిన పథకాలే లేవు. పాత పథకాలు ఓ తం తుడిచిపెట్టుకుపోయాయి. తల్లికి వందనం లేదు, నిరుద్యోగ భృతి లేదు, ప్రతి మహిళకు ఏటా పద్దెనిమిది వేలు సహాయం లేదు, చివరకు మహిళలకు ఉచిత బస్ ప్రయాణమూ లేదు, రైతులకు ఏటా ఇరవై వేల ఆర్థిక సహాయం లేదు. jagan ఇచ్చిన పాత పథకాలేవి కూడా లేకుండా పూర్తిగా క్లీన్ స్వీప్ చేసిన ఘనత కూటమి సర్కార్కే చెందింది. ఇప్పుడు ప్రజల ఆలోచన ఎటువైపు? ప్రజలారా, చూశారా ఈ ఆట? ఎన్నికల్లో ఆహా ఓహో అని ఉదరగొట్టిన మాటలు ఏమయ్యాయి ఇప్పుడు? ఎన్నికల గెలుపే లక్ష్యంగా చేసిన వాగ్దానాలకు నిర్వచనం ఇదేనా? అటు ఇటుగా ప్రజలను మోసం చేయడమే చివరి ఎజెండాగా మరోసారి చంద్రబాబు గెలిచాడా అంటే ఖచ్చితంగా చంద్రబాబు గెలిచాడు అని చెప్పవచ్చు. ఏ రకంగా గెలిచాడంటే పేద ప్రజల గుండెల మీద కాలు పెట్టి తన్ని మరి గెలిచాడు అనేక తప్పని పరిస్థితి. మహిళలు, రైతులు, పిల్లలు, ఉద్యోగులను నిండా ముంచేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడికే చెందుతుంది. ఇది చంద్రబాబు గారి సొత్తు. ఇది pawankalyan చంద్రబాబు కలిసి ఆడిన పెద్ద డ్రామాలో కీలక పరిణామం. ఏ ఒక్క హామీ అమలు చేయకుండా నెలల్లో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కాలక్షేపం చేస్తున్న కూటమి సర్కార్కు ప్రజలిస్తున్న మార్కులు ఎటువైపు? jagan కావాలా, చంద్రబాబు కావాలా? ఇప్పుడు ఈ రెండు ప్రశ్నల్లో ప్రజలు ఎన్నుకుంటుంది మళ్ళీ జగనే. జగన్ను ఓడించే తప్పు చేశామని ఓ వర్గం ఇప్పటికే గ్రహిస్తుంటే మరోసారి జగనే అధికారంలోకి వస్తాడు, జమిలీ కన్ఫామ్ అయింది అంటూ పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతున్నాయి. హామీలు హామీలు అంటూ ఎన్నికలకు ముందు ఇంటింటికి వెళ్లారు. తల్లికి వందనమన్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అన్నారు. కానీ ఎన్నికల్లో గెలిచిన మరుక్షణమే డబ్బులు లేవు, ఇచ్చే పదివేలు కూడా కష్టమే అన్నారు. పోనీ jagan గతంలో ఇచ్చిన పథకాలకైనా ఏదైనా చంద్రబాబు ఏదైనా ముందుకు నెడుతున్నాడా అంటే అవి కూడా నిరి పూర్తిగా ఎక్కడికక్కడే నిలిపేసే కార్యక్రమం. రైతులకు అండగా ఉంటాను, ప్రతి ఏటా ఇరవై వేల ఆర్థిక సహాయం మీ ఇంటికి చేరి నేరుగా వచ్చి ఇస్తాను అన్నాడు చంద్రబాబు. కానీ అక్కడ మాట లేదు. ఉచితంగా బస్సు ప్రయాణం అన్నారు. ఇది పెద్దగా డబ్బు ఖర్చే కార్యక్రమము కాదు. ఆ పక్క రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉచితంగా బస్సు ప్రయాణం కేవలం రేవంత్ రెడ్డి నెల రోజుల ప్రమాణ స్వీకారం తర్వాత చేసి పారేశారు. కానీ ఇక్కడ ఏడు నెలలు గడుస్తున్నా ఉచిత బస్సు ప్రయాణం ఊసులేదు. ప్రతి మహిళలకు పద్దెనిమిది వేలు అన్నారు కదా, ఎక్కడుందయ్యా పద్దెనిమిది వేలు, ఎక్కడొస్తున్నాయ్యా అంటున్నారు అంతా కూడా.
యువత వరకు ఐదు సంవత్సరాల్లో ఉద్యోగులు కల్పిస్తామన్నారు. కానీ ఒక్కటి కూడా ఇప్పటికి మొదలు పెట్టలేదు. తల్లికి వందనం లేదు, నిరుద్యోగ భృతికి మూడు వేలు లేవు. లెక్కలేనన్ని హామీలు ఇచ్చి ఒక్కటి అమలు చేయకుండా చేతులెత్తేసినారు చంద్రబాబు నాయుడు గారు. వాలంటీర్ల వేతనాలు పెంచకపోగా ఏకంగా వాలంటీర్ వ్యవస్థనే రద్దు చేసిన వైన్యం చంద్రబాబు. నిజంగా ఇక్కడ సల్యూట్ కొట్టాలి. రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లను మోసం చేసిన ఘనత బహుశా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయని దారుణమైన మోసానికే దారుణమైన మోసం చంద్రబాబు మోసమే. చంద్రబాబు ఆరు నెలల పాలనలో అన్ని మోసాలే. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు, కుటుంబంలో ఎంతమంది అంటే అంతమంది విద్యార్థులకు అన్నారు. నలభై ఆరు లక్షల మంది తల్లులు ఎదురు చూస్తున్నారయ్యా ఈ పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలకు. ప్రతి ఏటా ఇరవై వేలు ఆర్థిక సహాయం రైతులకు చేస్తామన్నారు. యాభై నాలుగు లక్షల మంది రైతన్నలు పడిగాపులు కాస్తున్నారన్నా ఇరవై ఐదు వేలకు ఇరవై వేలకు ఇరవై వేలకు ఎక్కడ పోయాయి ఇవన్నీ కూడా. పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల లోపున్న మహిళలందరికీ కూడా మరోసారి వినండి, పంతొమ్మిదేళ్ల వయసున్న మహిళ నుంచి మొదలు పెడితే యాభై తొమ్మిదేళ్ల వయసున్న వృద్ధురాలి మహిళ వరకు ఏకంగా ఏటా సంవత్సరానికి పద్దెనిమిది వేల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తానన్నాడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో భాగంగా. ఒక లక్ష ఎనభై వేల మంది అక్క చెల్లెమ్మలు ఆరాటంతో ఎదురు చూపులు చూస్తున్నారు, ఈ ఎక్కడొస్తాయో ఈ సంవత్సరానికి పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు. కానీ లేవు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అన్నారు. కనీసం దాని ఊసు కూడా లేదు కదా ఏడు నెలల్లో. ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు. ఈ ఆర్థిక ఏడాది రెండు సిలిండర్లు ఎగనామం. నెలకు మూడు వేల చొప్పున నిరుద్యోగ భృతి అన్నారు. కోట్లాది మంది ఎదురుచూపులు చూస్తున్నారు, ఇదిగో మాకొస్తుందే మాకొస్తుందో నిరుద్యోగ భృతి అని. నిరుద్యోగ భృతి దేవుడెరుగు, కనీసం గుర్తించే దాఖలాలకు కూడా పోయే పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడు గారిది. సూపర్ సిక్స్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు. మరి బాబు షూరిటీ ఎక్కడికి పోయింది? భవిష్యత్ గ్యారంటీ ఎక్కడ దాచుకుంది? ఇవన్నీ కూడా ఈరోజు ప్రజలు ఎగిరెగిరి అరుస్తున్న మాటలు. ఓ నాయకుడు మాటిస్తే ఆరు నూరైనా నూరారైనా కట్టుబడి ఉండాలంటారు. కానీ సూపర్ సిక్స్ హామీలో ఏ ఒక్కటి నెరవేర్చకుండా ఏరు దాటాక తప్పక తగిలేశారు. ఆరు నెలలైన పాలనలో ఎక్కడా కూడా ఇవన్నీ కూడా ఉత్తి మాటలే, అన్నీ తారుమారే, ఇచ్చిన అన్నీ కూడా ఉత్తటి మాటలే. గతంలో వైఎస్ jagan హయాంలో ఏటా ఏప్రిల్లో విద్యార్థులకు వసతి దీవెన, పొదుపు సంఘాలకు వడ్డీ లేని రుణాలు, మే నెలలో విద్యా దీవెన, వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా, రైతు భరోసా, మత్స్యకార భరోసా, జూన్ నెలల్లో ఏకంగా అమ్మఒడి, జూలైలో విద్యా కానుక, వాహనమిత్ర, కాపు నేస్తం, చిరు వ్యాపారులకు జగనన్న తోడు లాంటివి ఎన్నో ఎన్నో పథకాలు తిరక్కముండే, తేదీలు తిరక్కముండే మన కళ్ళ ముందుకు కనబడేవి. ఆగస్టు నెలలో విద్యా దీవెన, నేతన్న హస్ నేస్తం, సెప్టెంబర్లో చేయూత, అక్టోబర్లో రైతు భరోసా, నవంబర్లో విద్యా దీవెన, రైతులకు సున్నా వడ్డీ రుణాలు, డిసెంబర్లో ఈబీసీ నేస్తం, లా నేస్తం, మిగిలిపోయిన అర్హులకు సైతం పిలిచి మరీ పథకాలు అందించిన కార్యక్రమాలు తప్పకుండా చాటి చెప్పారు గతంలో jagan హయాంలో. ఇవన్నీ కూడా jagan చేసిన గొప్ప కార్యక్రమాలు.
ఆసరా చేయూత అసలు లేనే లేవు ఇప్పుడు. కొత్తవి దేవుడెరుగు, పాతవి సున్నా. మొత్తం ముంచేయడమే ఎజెండా. అధికారుల వల్లే అసంతృప్తి అని పైకా ఇప్పుడు కొత్తగా డైవర్షన్. పవన్ కళ్యాణ్కు కూడా సినిమా అర్థమైపోయింది. చంద్రబాబు చెప్పింది ఒకటి, చేస్తుంది మరొకటి. చంద్రబాబు సూపర్ సిక్స్ హామీలో మేనిఫెస్టోలో ఇచ్చింది ఒకటి, చేస్తుంది ఒకటి. పూర్ టు రిచ్ అన్నారు కదయ్యా, ఎక్కడికి పోయారు? ఏటా జాబ్ క్యాలెండర్ అన్నారు కదయ్యా, ఎక్కడికి పోయారు? బీసీ, ఎస్టీ, ఎస్సీ, ముస్లిం మైనార్టీలకు యాభై ఏళ్ళకే నాలుగు వేల రూపాయల పింఛను హామీ అన్నారు కదయ్యా, ఎక్కడికి పోయారు? ఐదు వేల కోట్లతో ఆదరణ పథకం పునరుద్ధి అంటే రూపకల్పన చేస్తామన్నారు కదయ్యా, ఎక్కడికి పోయారు? ఉద్యోగులు సిపిఎస్ జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షిస్తామని చెప్పి కనీసం చర్చ కూడా జరగలేదు, ఎందుకు? అధికారంలోకి రాగానే ఉద్యోగులకు ఐఆర్ డిఏ ప్రకటిస్తామని హామీల వర్షం కురిపించారు. ఏమయ్యా ఇవన్నీ కూడా? వాలంటీర్లు గౌరవ వేతనాన్ని ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు పెంచకపోతే ఏకంగా వ్యవస్థకే మంగళం పాడారు కదయ్యా, ఇది మోసం కాదా? కాపుల సంక్షేమం కోసం ఐదేళ్లలో పదిహేను వేల కోట్లు కేటాయిస్తామని చెప్పి బడ్జెట్లో అందుకు తగ్గట్టు నిధులు ఇవ్వలేదు కదా, దీన్ని మోసం అనరా? విద్యుత్ బిల్లులు భారం తగ్గించకపోగా ఆరు నెలల్లోనే పదిహేను వేల కోట్లకు పైగా ఛార్జీలు పెంచిన మోసం మోసమనక మరేమంటారు దీన్ని? ఉచితంగా ఇసుక అంటూ దోపిడీ విధానాన్ని తీసుకొచ్చిన విధానాన్ని గొప్ప విధానం అందామా? ఇచ్చిన మాటలు తుంగలోకి తొక్కుతుంటే శభాష్ అందామా? జాడలేని ఆడబిడ్డ నిధి అన్నారు కదా, ఎక్కడికి పోయారు మీరంతా? నిరుద్యోగ నయవంచన చేస్తూ ఉద్యోగులనే కాదు వ్యవస్థలో ఉన్న అన్ని రకాల మనుషులను వాళ్ళ జీవితాలతో ఆడుకుంటూ చేస్తున్న ఈ దోపిడి పాలన, దరిద్రపు పాలన అంతం కావదా? దేవుడి సాక్షిగా అయ్యే రోజులు దగ్గర పడ్డాయి. సూపర్ సిక్స్ లాంటి హామీలు కాదు, ఏ హామీలు అమలు చేసే పరిస్థితుల్లో జ చంద్రబాబు లేనప్పుడు, సూపర్ సిక్స్ ఫెయిల్ అయినప్పుడు, అట్టర్ ఫ్లాప్ అవుతున్న ప్రతి నిర్ణయానికి ప్రజానికం వస్తున్న ఆవేశం ఓటు రూపంలో మారుతుంది. ఆ వేగంగా ఓటు వచ్చి బ్యాలెట్ పేపర్పై గుద్దినప్పుడు వచ్చే రిజల్ట్ సింగిల్ డిజిట్కే పడిపోవడం ఖాయంగా కనబడుతుంది. చంద్రబాబు నాయుడు గారికి ఇక గడ్డు రోజులే అంటున్నారు చాలామంది పెద్దలు. ఏదైతే నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర అని చెబుతూ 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 పోయిన చంద్రబాబు మరి ఈ పొద్దు ఎందుకు ఆ నలభై ఏళ్ళ రాజకీయం అని అనడం లేదు? మరి ఎందుకు ఈ పొద్దు ఉన్న అప్పులను పెంచుతూ పోతున్నాడు? తగ్గిస్తాను అని చెప్పాడు, శ్రీలంక అయిపోతుందన్నాడు, అయిపోయిందా శ్రీలంక? చేస్తున్నారా మీరు ఇంక వంక? ఏదేమైనా ప్రజానికం అన్నీ గమనిస్తూనే ఉంది. మరోసారి అవకాశం వచ్చినప్పుడు మాత్రం ప్రజలు గట్టిగానే దెబ్బ కొడతాం ఖాయంగా కనబడుతుంది.